మేము సంక్రాంతి రోజు పెట్టే విశేష దీపం అంటే ఏమిటి, అది ఎలా పెడతాము ఏంటి అనేది తెలుసుకుందాం. అలాగే విశేష పూజ కూడా చేసుకుంటాం. ఆ పూజ ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. ముందుకైతే నా వీడియోలు చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ ఉత్సవాలన్నీ కూడా నేను గత 6 ఏళ్లుగా ఈ యొక్క ఉత్సవాన్ని అయితే చేసుకోవడం జరుగుతుంది మా ఇంట్లో. అది ఎలా చేస్తాను ఏంటనేది ఈ వీడియోలో చెప్తాను. ముందుగా అయితే దీపం గురించి తెలుసుకుందాం. ఈ దీపాన్ని నేను ఎలా వెలిగిస్తున్నానంటే, నేను 7th class చదువుకునేటప్పుడు అయ్యప్ప స్వామి మాల అయితే వేసుకున్నాను. ఆ మాల వేసుకున్నప్పుడు మేము శబరిమల వెళ్ళాము. వెళ్ళినప్పుడు జ్యోతి రోజే కొండ మీదకు వెళ్ళటానికి బయలుదేరాము. ఎరుమేలి నుండి కూడా బయలుదేరటానికి అక్కడ నుండి కూడా ఇవి ఉంటాయి, పేట తుల్లి ఆడి అక్కడ నుండి కూడా ఆ బస్సులో వెళ్తూ ఉన్నాము. వెళ్తున్న సమయంలో అంటే అక్కడ చుట్టుపక్కల ఇళ్ళు ఉంటాయి కదండి, ఆ ఇళ్ళ ముందు నేను చూస్తే వాళ్ళ ఇళ్ళ ముందు ఒక పీట వేసి పీట మీద దీపం వెలిగించి ధూపము అవన్నీ కూడా చూపించడం జరిగింది. అయితే నేను అక్కడ ఉన్న వారిని అడగ్గా వారు ఏం చెప్పారు అంటే కనుక, అయ్యప్ప స్వామి ఈరోజు జ్యోతి రూపంలో దర్శనమిస్తారు కదా, ఆ జ్యోతి రూపంలో ఉన్న స్వామిని మన ఇంటికి ఆహ్వానిస్తూ ఆ జ్యోతిని అక్కడ వెలిగిస్తూ ఉంటారు, వారు అలా వెలిగిస్తారు అని చెప్పారు. ఆ తర్వాత వచ్చిన తర్వాత సంవత్సరం నుండి కూడా ప్రతిరోజు కూడా అయ్యప్ప స్వామివారిని జ్యోతి స్వరూపంలో మా ఇంటికి రమ్మని ఆహ్వానిస్తూ ఈ జ్యోతినే స్వామివారిగా భావించి ఎప్పుడైతే జ్యోతి దర్శనం అవుతుంది అనకు ముందు దీపారాధన చేస్తామండి. ఈ దీపము ఆ జ్యోతి దర్శనం అయిపోయేదాకా కూడా ఈ దీపము ఇంటి ముందు వెలుగుతూనే ఉంటుంది. అప్పటి నుండి కూడా ఈ దీపాన్ని వెలిగించడం జరుగుతుంది. అంటే స్వామివారి గుర్తుగా అయ్యప్ప స్వామివారిని మనం జ్యోతి రూపంలో దర్శనం చేసుకుంటున్నాం ఇక్కడ మా ఇంట్లో. అంటే అయ్యప్ప స్వామివారిని మనం ఫొటోస్ పెట్టుకుని ఇంట్లో అయితే పూజ చేయకూడదని మీకు అందరికీ తెలుసు, ఆయన కన్యస్వామి కాబట్టి. అందుకని సంవత్సరంలో ఒక్కరోజు స్వామివారికి ఈ రూపంలో జ్యోతి రూపంలో స్వామివారిని ఆరాధించటం జరుగుతుంది. ఇది ఆకాశానికి చూసినట్లుగా ఉండాలి. ఈ దీపం వెలిగించిన తర్వాత ఇంట్లో మెయిన్ ద్వారం ఏదైతే ఉంటో అది ఓపెన్ చేసి ఉండాలి. సాక్షాత్ అయ్యప్ప స్వామి మన ఇంటికి వస్తారని ఆ జ్యోతి రూపంలో ఆ జ్యోతిని చూసి మన ఇంటికి వస్తారని చెప్పి నేను భావిస్తూ అప్పటి నుండి కూడా ఈ దీపం పెడుతున్నాను. తెలిసి పెట్టినా తెలియక పెట్టినా దీపం ఇంటి ముందు పెడితే చాలా శుభకరం. అలాగే ఈ సంక్రాంతి మాసంలో దీపం పెడితే చాలా మంచిది కాబట్టి ఆ దీపాన్ని ఏదన్నా అనుకోండి, కానీ స్వామిగా నేనైతే అయ్యప్ప స్వామిని ఆ జ్యోతి రూపంలో భావించి హారతిచ్చి ఆ తర్వాత స్వామివారి ఆ దీపాన్ని లోపలికి తీసుకురావడం ఉంటుంది. ఇంట్లోకి తీసుకువెళ్ళి పూజ గదిలో పెడతాం. అంటే స్వామివారు బయట నుండి జ్యోతి రూపంలో మన ఇంటికి వచ్చారు అన్నట్లుగా ఆ వచ్చిన స్వామికి అక్కడే పాదసేవనం అవన్నీ కూడా చేసి, ఇప్పుడు ఇక్కడ జరిగింది కదా ధూపం దీపం అవన్నీ కూడా సమర్పించి ఆ తర్వాత లోపలికి తీసుకువెళ్ళాలండి.
గౌరవపరంగా స్వామివారికి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు ఇవన్నీ కూడా ఇచ్చి ఆ తర్వాత ఆ దీపాన్ని లోపలికి తీసుకెళ్తే స్వామివారు ఆ దీప రూపంలో మన ఇంటికి వచ్చారని భావిస్తూ అయ్యప్ప స్వామికి పూజ అయితే చేసుకుంటాం. అలాగే ఇంకొక పూజ అండి. ఈ పూజ అనేది భూమి పూజ అంటారు, భూమాతకు పూజ. ఎందుకు ఈ పూజ ఎందుకు చేశానంటే ఇది కూడా గత 6 ఏళ్లుగా అయితే ఈ ఉత్సవాన్ని కూడా చేసుకోవడం జరుగుతుంది. అది ఏమిటి, ఎందుకు చేస్తానంటే కనుక మనం ఈ యొక్క సంక్రాంతి పండుగను ధాన్యం ఇంటికి వచ్చే సమయంగా భావిస్తాము. ధాన్యము పొలాల్లో పండించుకుని ఆ ధాన్యాన్ని మనం ఇంటికి తీసుకొచ్చుకుంటాం కదండి. అలాగే మనకు ఆ భూమిలో పండించటానికి, ఆ వరి పండించటానికి కారణభూతురాలైన వంటి అమ్మవారిని భూమాత. అలాంటి అమ్మవారిని మనం పూజించినట్లయితే ఈరోజు చాలా విశేషం. అలాగే మేము కూడా ఆ భూమాతను పూజ చేయటం కోసం ముందుగా మట్టిని ఈ విధంగా మంచి మట్టి, పొలాల్లో ఉన్న మట్టే తెచ్చుకోవాలి, పొలము గట్టునుండే మట్టి. ఎందుకంటే ఇప్పుడు దాకా కూడా మనం ఎవరైనా చేసుకోవచ్చు ఈ పూజను. అయితే అమ్మవారిని చేసుకునేటప్పుడు భూమాత మనకు రోజు కనిపిస్తుంది, కానీ ప్రత్యక్షంగా ఒక మట్టి ముద్దను తీసుకుని ఆ ముద్దనిలో అమ్మవారిని ఆవాహన చేసి, భూదేవిని ఆవాహన చేసి భూసూక్తము శ్రీ సూక్తము యుక్తంగా అమ్మవారికి పూజ అయితే చేయటం జరుగుతుంది. అలాగే మనకు సంప్రదాయం ఏంటంటే కనుక స్వామివారి బ్రహ్మోత్సవాలు కానీ అమ్మవారి బ్రహ్మోత్సవాలు కానీ అంకురార్పణ కార్యక్రమం జరుగుతుంది. అంకురార్పణ చేసేటప్పుడు బేరిణి పూజ అనేది విశేషంగా చేస్తారు. ఆ అమ్మవారిని ఈ అమ్మవారు బేరిణి అమ్మవారు అంటే భూమాతను పూజ చేసి ఆ అమ్మవారి అనుగ్రహం మీదకు ఆ మట్టిని ఎలా అయితే తీసుకుంటామో అలాగే సంవత్సరంలో ఒక్కరోజు ఆ అమ్మవారికి నేనైతే పూజ చేయడాన్ని ఈ యొక్క ఉత్సవంగా చేసుకుంటున్నాను. భూమాత పూజ, భూ పూజ అన్నట్లుగా అది మీకు కూడా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అమ్మవారి రూపాన్ని, అమ్మవారు అంటే మనం రోజు కింద భూమిలో వేసి పసుపు కుంకుమ వేసి పూజించుకోవచ్చు. ఏ విగ్రహం అయినా కానీ విగ్రహం లేకుండా పసుపు కుంకుమ వేసి పూజించుకోవచ్చు, దీపం పెట్టి కూడా. కానీ మనకు ఏకాగ్రత కావాలి. మనం ఒక విగ్రహం మీద ఫోకస్ అవ్వాలంటే కనుక తప్పకుండా ఒక విగ్రహం కావాలి. అలాంటిది అమ్మవారిని నిదాకారం రూపంలో ప్రత్యక్షంగా మనకు కనపడుతున్న భూరూపంలో అయినా సరే మనం ఒక పవిత్రమైన ఒక ముద్దగా చేసుకుని అమ్మవారిని పసుపు కుంకుమతో అలంకరించుకుని ఆ తర్వాత అమ్మవారికి చీరసారి సమర్పించి కృతజ్ఞతాభావంతో, అమ్మ ఈ సంవత్సరం పంటను ఈ విధంగా పండించావు, వచ్చే సంవత్సరం ఇంకా మంచి పంటనివ్వమని అమ్మవారిని కోరుకుంటూ ఆ అమ్మవారికి ఈ పూజ అయితే చేయడం అనేది జరుగుతుంది. ఇది ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాలి, రైతులతో సహా అందరూ చేసుకుంటే మంచిది, చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా అమ్మవారిని మట్టితో తయారు చేసుకుని పసుపు అంతా కూడా అలంకరించుకుని తర్వాత పసుపు కుంకుమ నూతన వస్త్రము ఇవన్నీ కూడా సమర్పించిన తర్వాత అమ్మవారికి మంగళసూత్రము, తర్వాత మీకు తోసితే పూలమాల కూడా వేసుకోవచ్చు. ఇంకా రకాలుగా చేసుకోవచ్చు అమ్మవారిని. ఈ విధంగా అయితే నేనైతే ప్రతి సంవత్సరం కూడా ఈ భూ పూజ అనేది భూమాతకు చేస్తాము. భూ సూక్తము చదువుతూ ఉండగా అమ్మవారి విగ్రహాన్ని తయారు చేసి ఆ అమ్మవారిని చేసిన తర్వాత ఈ అమ్మవారిని ఏం చేస్తాము ఏంటంటే కనుక రేపు కనుమ రోజు అమ్మవారిని తీసుకువెళ్ళి తొక్కని ప్రదేశంలో కానీ నదిలో కానీ కలుపుతాము అమ్మవారిని. లేదు అంటే కానీ చాలామంది ఏం చేస్తారంటే మళ్ళీ అంటే నేనైతే ఇంకో ప్రాసెస్ ఏంటంటే కనుక అమ్మవారిని చక్కగా దాచుకుని ఎప్పుడైతే మనం వరి వేస్తామో వరి వేసేటప్పుడు కాలువ గట్టును పెట్టి అమ్మవారికి పూజ చేసి ఆ తర్వాత వరి కూడా మొదలు పెడితే చాలా మంచిది. అలా కూడా చేసుకోవచ్చు. ఇది ప్రతి ఒక్కరు చేసుకోవాల్సిన పూజ అండి. ఏది ఏ శాస్త్రము చెప్పలేదు. కానీ మనం ఏంటంటే అమ్మవారి మన సాంప్రదాయం ఏంటంటే కనుక చెట్టును కానీ ప్రతి అణు అణువులోనూ భగవంతుడిని వెతుక్కుంటూ మనం పూజ చేసుకుంటాం. అలాగే భూమాత కూడా అమ్మవారిని కూడా మనం పూజిస్తూ ఈ యొక్క పూజను చేసుకోవడాన్ని నేను నమ్ముతూ ఉంటాను. కాబట్టి ఆ భూమాతను మీరు కూడా పూజ చేయండి, చాలా అత్యంత శుభ ఫలితాలు పొందుతారు. ఈ విధంగా అమ్మవారికి విశేషంగా పుష్పార్చన, కుంకుమార్చన ఇవన్నీ కూడా చేయడం జరిగింది. భూదేవి యొక్క ఆ అష్టోత్తరాలు అంటే కనుక సపరేట్ ఏమి ఉండవు. లక్ష్మీ అష్టోత్తరం చదువుకోండి. లక్ష్మీ అష్టోత్తరంలోనే లక్ష్మీ స్వరూపమే ఆ అమ్మవారు భూదేవి. అలాగే భూదేవి స్వరూపంలో ఇంకా చెప్పాలంటే గోదాదేవి కూడా భూరూపంలోనే వచ్చారు. సీతాదేవి కూడా భూమిలో నుండే వచ్చారు. అలాంటి భూమాతను మనం ప్రతినిత్యం కూడా ఆరాధించాలి. కానీ మనకు పడదు కాబట్టి మన రోజు జీవితంలో భూమాతకు నమస్కరించుకోవడం అనేది ఉంది. అలాగే భూమాతకి సంవత్సరంలో ఒక్కరోజు కనుక ఈ యొక్క పూజ చేస్తే అమ్మవారు కూడా చాలా సంతోషిస్తారు. మనకు కూడా అనేక శుభ ఫలితాలు వస్తాయి. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి ఈ యొక్క ఉత్సవాన్ని. ఈ ఉత్సవాన్ని ప్రతి సంవత్సరం కూడా అలవాటు చేసుకోండి. ఈ సంవత్సరం కుదరలేదు కదండి, వచ్చే సంవత్సరం నుండి అయినా సరే భూమాతకు పూజ చేసుకోండి. తప్పకుండా మీకు అమ్మవారి యొక్క ఆశీస్సులు మీ అందరికి కూడా పొందుతారు. అమ్మవారికి నివేదనాన్ని కూడా సమర్పించి ఆ తర్వాత స్వామివారికి కూడా నివేదన సమర్పించి కర్పూర దివ్యమంగళ నీరాజనాలతో ఈ యొక్క ఉత్సవాన్ని సంపూర్ణంగా చేసుకున్నాము. ఈ విధంగా అమ్మవారిని కూడా మీరు కూడా దర్శనం చేసుకోండి, ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందండి. ఈ విధంగా అమ్మవార్లకు పూజ చేసుకుని ఇక్కడ శ్రీదేవి భూదేవి అంటారు. భూదేవి ఎవరో కాదండి, సాక్షాత్తు ఈ భూమాతే. భూదేవిని శ్రీదేవి సమేత శ్రీ మలయప్ప స్వామిగా మనం కొలుస్తూ ఉంటాము. అలాగే శ్రీదేవి భూదేవి సమేత రంగనాథ స్వామి వారిగా అనేక రూపంలో శ్రీదేవి భూదేవి. మనకి కావాల్సింది శ్రీ అంటే ధనము కావాలి, భూమిదేవి కూడా భూమి కూడా కావాలి. ఈ రెండు ఉంటే మనకి ఎటువంటి ఇది ఉండకూడదు. సొంత ఇల్లు అలాగే ధనము ఉంటే చాలండి ఈ యొక్క కలియుగంలో బతకటానికి. ఆ రెండు ఇచ్చే తల్లులు వారిద్దరు. అలాగే ఇక్కడ మనకు ఒక్క భూమాతే కనపడుతుంది కానీ ఇద్దరు స్వరూపమేనండి. ఇద్దరిని మనం ఇక్కడ ఆరాధించినట్లయితే చాలా మంచిది. ఎప్పుడైతే భూమి చక్కగా పండిస్తుందో అమ్మవారు, ఆ తర్వాత లక్ష్మి ఆటోమేటిక్గా మన ఇంటికి వస్తుంది. కాబట్టి ఇద్దరిని కూడా మనం పూజించాలి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.